తంగళ్లపల్లి మండల స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం. దీనికి వచ్చేసిన అన్ని పార్టీల యువకులకు, అలాగే కుల సంఘాల యువకులకు, యూత్ సంఘాల యువకులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే ఒక అద్భుతమైన, ఒక ఆలోచింపజేసేమైన అంశంగా దీన్ని మేము అందరం భావిస్తున్నాం. ఎందుకంటే రాజకీయాల్లో నేటి తరం రాజకీయాలంతా పైసల చుట్టూ, కులాల చుట్టూ, మతాల చుట్టూ తిరుగుతున్న తరుణంలో ఇలా కేవలం కులాలు, మతాలు, ఎవరి సిద్ధాంతాలు, ఎవరి పార్టీలు ఏదైతే పక్కన పెట్టి ఇలా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో యువకులకు అన్ని పార్టీలు టికెట్లు, బీఫామ్లు కేటాయించాలి. వారి గెలుపుకు ఇలా యువతరం ఏ విధంగా పనిచేయాలనే ఒక దిశానిర్దేశం చేసుకోవడానికి ఇక్కడ అందరు యువకులు అందరం మంచి చెడులను మాట్లాడుకోవడం జరిగింది. ఇలా ఏదైతే కేవలం ఇక్కడ ఉన్న యువతకు నేను ఈ సందర్భంగా తెలియజేసేది, రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో యువ రక్తాన్ని రాజకీయాల్లో కాపాడుకుందాం అనే ఒక ఏకైక లక్ష్యం కొద్దీ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందన్న మాటను తెలియజేస్తూ, ఎందుకంటే నేటి తరం యువతరం అంతా మనం ఇవాళ మన ఇంట్లో పరిస్థితులు కావచ్చు, ఇలా సమాజంలో ఉన్న మనకు అడ్డంకులు కావచ్చు. ఎందుకంటే ఇలా మనం ముందుకు వస్తూ ఉంటే అణగదొక్కడం కోసం, మనల్ని రాజకీయంగా వాళ్ళ అడ్డు తొలగించుకోవడం కోసం అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇలా నాకు నా మీదనో నీ మీదనో అని కాకుండా మన యువతరం అందరి మీద ఈ రకంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా నేనేమంటున్నా అంటే ఇటువంటి అన్ని పార్టీలలో, అన్ని వ్యవస్థలలో ఈ కుట్రలు కుతంత్రాలు జరుగుతాయి. వీటన్నిటికీ ఎత్తులకు పై ఎత్తులు వేసుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందన్న మాటను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇవాళ రాజకీయ వ్యవస్థలో కేవలం మనం ఈ సమాజంలో ఏదైనా సాధించాలి, ప్రజలకు ఏదైనా అందించాలంటే కేవలం యువతరం యువకులుగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా సాధించగలుగుతాం, ప్రజలకు ఏదైనా మంచిని అందించగలుగుతాం అన్న అంశాన్ని మీ అందరి ముందు పెడుతున్నాం. ఎందుకంటే కేవలం ఒక ఈ వయసులో, ఈ యువతరంలో మాత్రమే మన మీద ఎలాంటి అవినీతి మరకలు ఉండయి, మన మీద ఎలాంటి తప్పుడు ఆరోపణలు కూడా మన మీద ఉండయి. ఏదైనా సాధించాలనుకుంటే ఇప్పుడే మనం సాధించాలి. ఎందుకంటే ఈ యువతరంలో సాధించలేనిది రేపు పొద్దుగాల మనం సాధించలేము ఏదైనా మాటను మీ అందరికీ తెలియజేస్తూ, ఎందుకంటే ఇవాళ ఈ అంశం ఎందుకు చెప్తున్నాను అంటే కేవలం అన్నిటికీ అన్ని అంశాలకు కూడా రాజకీయాలకు ముడిపడి ఉంది. మనం ఏది సాధించాలన్నా రాజకీయమే మనకు అల్టిమేట్ లాస్ట్, అంతిమంగా రాజకీయమే మనకు అవసరం. ఎందుకంటే ఇప్పుడున్న మీడియా కూడా నడవాలంటే కూడా మన రాజకీయ నాయకులే కావాలి. అందుకే నేను యువతకు రాజకీయాలకు రమ్మని పిలుపునిస్తున్నాం. యువత ఏ విధంగా మనం ముందుకు పోదాం, ఏ విధంగా రేపు పొద్దుగాల స్థానిక సంస్థలలో మనం గెలుపొందుదాం అనే అంశాన్ని మనందరం ఎవరం ఏ పార్టీలో ఉన్నా, ఎవరికి ఏ సిద్ధాంతాలు ఉన్నా అంతర్గతంగా మనం మాట్లాడుకొని అంతిమంగా యువకులను రాజకీయాల్లో ముంగడు తీసుకుపోవడానికి అన్ని ప్రయత్నాలు చేసుకుందాం అన్నమాట తెలియజేస్తున్నాం.